అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. మేషరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? ఏప్రిల్ 2, 3, 4 తారీఖులలో జరిగేది ఏంటి? ఎవరు లేనప్పుడు ఒంటరిగా చూడండి అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? ఇవన్నీ కూడా పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం మేషరాశి వారందరూ కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మేషరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఈ విశ్వాసనామ సంవత్సరం వచ్చిన తర్వాత, అంటే ఇప్పుడు మనం తెలుగు సంవత్సరం కొత్త సంవత్సరంలోకి మనం అడుగుపెట్టాము. గతంతో పోల్చుకుంటే డబ్బు పరంగా చూసుకుంటే మేషరాశి వారికి వీరి యొక్క వృత్తి ఏదైతే ఉందో, కొంతమంది ఒక్కొక్కరు వృత్తి చేస్తూ ఉంటారు, కొంతమంది ఉద్యోగం చేసుకుంటూ ఉంటారు, మరి కొంతమంది ప్రైవేట్ ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఇలా రెండు రకాలు చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఓన్ బిజినెస్లు చేసుకుంటుంటారు, కొంతమంది చిన్న చిన్న వ్యాపారాలు అనేవి చేసుకుంటూ ఉంటారు. ఇలా వీరికి సంబంధించి ఏ వృత్తి రంగంలో ఉన్న వారికైనా కానీ వీరికి ఆదాయం అనేది రెట్టింపు కాబోతుంది. ఇప్పుడు వీడియో స్టార్టింగ్లో మీకు మొదటి శుభవార్త చెప్పాను, అవునండి. కాకపోతే గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే కనుక కష్టే ఫలి అన్న మాటను గుర్తుపెట్టుకోండి. ఎంత కష్టపడితే అంత మీకు కష్టానికి తగిన ప్రతిఫలం అనేది వస్తుంది. దేనికైనా కానీ ప్రతి మానవులు కూడా కొంతమంది మనం గమనించుకున్నట్లయితే కనుక చాలా కష్టపడతారు. అది రేయింబగలు కూడా కష్టపడుతూనే ఉంటారు. కానీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టుగా ఎటువంటి ఆదాయం అనేది ఉండదు. అటువంటి వారికి ధన ద్వారాలు అనేటివి పూర్తిగా మూసుకుపోయి ఉంటాయన్నమాట. కానీ అదృష్టం అనేది వారికి ఉండదు. వారి లైఫ్లో ఎప్పుడైనా కానీ మనం ఎంత కష్టపడినా మన కష్టానికి తగిన ప్రతిఫలం రావాలి అంటే గోరంత అదృష్టమైనా కానీ ఉండాలి. ఆ గోరంత అదృష్టం అనేది మనకి యోగకాలం కలిసి రావాలన్నమాట. ఆ యోగకాలం అనేది మీకు ఇప్పుడు బాగా ఉందన్నమాట. అదృష్టం అనేది మీ చేతికి అందుబాటులోనే ఉంది. కానీ కష్టపడి ఆ చేతితో మీరు అందుకోవాలి ఆ అదృష్టాన్ని. అంటే చేస్తున్న పని పట్ల ఇప్పుడు పడుతున్న కష్టం కాదు, ఇంకొంచెం ఎక్కువ కష్టపడాలన్నది ఈ మాటకు అర్థం అన్నమాట. కాబట్టి జాగ్రత్తగా కష్టపడి ఆ వృత్తిలో మీరు ఇంకొంచెం కష్టపడితే ఎక్కువ ఆదాయం అనేది ఖచ్చితంగా వచ్చే అదృష్టం అయితే మీకు రాసి పెట్టి ఉంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని కష్టపడండి. ఇక ఉద్యోగాలు చేసేవారికి ఎలా అండి అని చెప్పి అడిగితే, ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్ వస్తాయి. అంతేకాకుండా శాలరీస్ అనేటివి రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. పై అధికారుల చేత ప్రశంసలు అనేటివి ఖచ్చితంగా పొందుతారనమాట. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారు కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. ఇక ఈ 3 రోజుల విషయానికి వస్తే చాలా అద్భుతంగా వీరు చేస్తున్న పనుల యందు అదే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో ఉన్న వారందరికీ కూడా ఈ 3 రోజులు ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రశాంతంగా పనులనేటివి టైంకి ముగిసిపోతాయి. ఎటువంటి పెండింగ్లు అనేటివి ఉండవన్నమాట. పని పట్ల ఆసక్తి అనేది మీకు ఉంటుంది. ఇక తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా కూడా గతంలో కొన్ని గొడవలు అయ్యాయి, మీకు కొన్ని వాదనలు అయ్యాయి, భార్యాభర్తల మధ్య కొన్ని చీకులు చికాకులు అనేటివి ఏర్పడ్డాయి. కానీ గతంతో పోల్చుకుంటే ఈ విశ్వాసనామ సంవత్సరంలో మీకు చాలా ఆనందదాయకంగా ఉండబోతుంది. గతం గతహ అని చెప్పి మర్చిపోయినట్లయితే భార్యాభర్తలు ఇద్దరు ఒకరికొకరు అర్థం చేసుకోవడం, ఒకరి మాటకి ఒకరు విలువనిచ్చుకోవడం, ఒకరు చేసే పని మరొకరు సంప్రదించుకొని చేసుకోవడం, ఈ విధంగా చేసుకోవడం వలన మీ లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ తిరుగుతుందని చెప్పి చెప్పుకోవచ్చు ఈ కొత్త సంవత్సరంలో. కాబట్టి ఎవరో కూడా పర్సనల్గా ఎవరు సొంతంగా వారి నిర్ణయాలు తీసుకొని చేసుకోకుండా ఒకరినొకరు సంప్రదించుకొని మీ నిర్ణయాలు ఒకరితో ఒకరు పంచుకొని ఒక అడుగు ముందుకు వేయండి. ఏ పనైనా కానీ మీకు చక్కగా కలిసి వస్తుందన్నమాట. ఇక సంతాన పరంగా చూసుకుంటే సంతాన పరంగా కూడా మీరు గతంలో కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యల్ని చూశారు. పిల్లలు చెప్పిన మాట వినడం లేదు, చదువులో కొంచెం వెనుకబడుతున్నారని చెప్పి దిగులు పడ్డారు. కానీ ఈ కొత్త సంవత్సరంలో మీకు చాలా అద్భుతంగా ఉండబోతుంది. పిల్లల పరంగా ఉన్న అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తగ్గబోతున్నాయి. ఇక రెండో శుభవార్త, మొదటి శుభవార్త ఇప్పుడు చెప్పేసాను. ఇక రెండో శుభవార్త ఏమిటంటే కనుక పిల్లల పరంగా ఇప్పుడు ఎవరైతే కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ రాశారో మేషరాశి వారికి చెందిన పిల్లలు కానివ్వండి, మేషరాశికి చెందిన విద్యార్థులు కానివ్వండి, ఎవరైతే కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ రాశారో ఈ ఎగ్జామ్స్లో వారికి ఖచ్చితంగా మంచి మార్కులతో పాస్ అవ్వబోతున్నారనమాట. ఖచ్చితంగా మీకు ఏదైతే ఆ ఎగ్జామ్స్ ఉన్నాయో వాటిల్లో మీరు ఆశించిన మార్కుల కంటే ఎక్కువ మార్కులు రాబోతున్నాయి. ఇది మేషరాశి తల్లిదండ్రులకు ఒక గొప్ప శుభవార్త. మేషరాశి వారి సంతానం ఉన్నవారికి కూడా ఇది ఒక గొప్ప శుభవార్త అన్నమాట. ఎందుకంటే మనకేంటంటే పిల్లలే లోకమే, పిల్లమే ఇదిగా బ్రతుకుతూ ఉంటారు పెద్దవాళ్ళు. కాబట్టి ఇది నిజంగా వారికి ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే తల్లిదండ్రులు, మేషరాశి వారి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా కొన్ని కొన్ని చిన్న సమస్యలు, పెద్ద సమస్యలు ఇవన్నీ కూడా చూశారు. కానీ ఇప్పటి నుంచి అవన్నీ కూడా 80% తగ్గుతాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఓవరాల్గా చూసుకుంటే కుటుంబ పరంగా చాలా సక్రమంగా, సవ్యంగా అన్నీ కూడా చక్కగా జరుగుతాయన్నమాట కుటుంబ పరంగా చూసుకుంటే. ఇక వచ్చేసి మేషరాశి వారికి సినీ రంగ పరిశ్రమలలో ఎవరైతే ఉన్నారో, ఇక రియల్ ఎస్టేట్ పనులు చేసేవారు ఎవరైతే ఉన్నారో వారి పరంగా చూసుకున్నా కూడా వారికి కూడా చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. కోర్టు వివాదాల్లో ఎవరైతే చిక్కుముళ్ళతో ఇబ్బంది పడుతున్నారో, వాయిదాలతో ఇబ్బంది పడుతున్నారో వారికి కూడా ఈ సంవత్సరంలోనే అనుకూలమైన తీర్పులు వచ్చి ఆనందపడే యోగం అయితే కనిపిస్తుందన్నమాట. ఇక ముఖ్యంగా మేషరాశి వారు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే గనక మధ్యవర్తులుగా డబ్బు పరంగా ఎక్కడ కూడా ఉండొద్దండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. జనాలకి కాస్త దూరంగా ఉండండి. అదేంటండి జనాలకు దూరంగా ఉండడం ఏంటి అని చెప్పి అడగవచ్చు ఇక్కడ మీరు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజులలో ఒకరు బాగుపడుతున్నారు అంటే మరొకరు చూడలేని పరిస్థితుల్లో ఉన్నారనమాట. ఇంట్లో అన్నదమ్ములు అక్కదమ్ములే చూసుకోలేకపోతున్నారు. ఒకరు బాగుపడుతున్నారు అంటే మరొకరు ఆటోమేటిక్గా వాళ్ళకు స్వార్థం, అందరు కారండి కొందరు ఉంటారు, స్వార్థం అసూయ అనేది వచ్చేస్తుంటాయన్నమాట. అలాంటిది మనం బంధువులలోనే మనం ఎదుగుతున్నాము, మనం ఒక రూపాయి సంపాదించుకుంటున్నాము, కాస్త కుదురుకుంటున్నాము, కాస్తంత ఆనందంగా గడుపుతున్నాము అంటే చూడలేకుండా ఓర్వలేకుండా అసూయపడి ఏడ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు మీ మీద పడి. కాబట్టి మీకు ఆ ఏడుపులు ఇవన్నీ కూడా తగ్గాలి అంటే మాత్రం ప్రతి అమావాస్య రోజు ఎర్రనీళ్ళు తీసేసుకుంటూ ఉండండి. లేదా నెలకోసారి ఆదివారం రోజు ఎర్రనీళ్ళు తీసేసుకుంటూ ఉండండి. ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. ఎందుకంటే ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా ప్రమాదకరం అన్నమాట. నరదిష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయని చెప్పి అంటారు. కాబట్టి మీ మీద ఆ నెగిటివ్ ఎనర్జీని ఎప్పటికప్పుడు దూరం చేసుకుంటూ ఉండండి. కాస్త మనశ్శాంతిగా ఉండడం కోసం దైవారాధన చేసుకుంటూ ఉండడం, ధ్యానం చేసుకుంటూ ఉండడం, కాస్త మనసు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండడానికి కుటుంబంతో టైం స్పెండ్ చేయడం, పిల్లలతో టైం స్పెండ్ చేయడం, ఈ విధంగా చూసుకుంటే మీకు ఆరోగ్యం కూడా చక్కగా అనుకూలిస్తుంది. కొంచెం వ్యాపారాలలో ఒత్తిడిలో పడిపోయి, కొంచెం బిజినెస్లు పనులలో పడిపోయి, డబ్బు సంపాదించే ఆరాటంలో పడిపోయి ఆరోగ్యాన్ని కొంచెం నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. మేషరాశి వారి కల్లా కూడా కొన్ని గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, అంతేకాకుండా మైగ్రేన్ తలనొప్పి, భుజాల నొప్పులు, కొంచెం మోకాల నొప్పులు, కీళ్ళ నొప్పులు అనేటివి దాదాపుగా ఇబ్బంది పెడుతూ వచ్చాయి ఇప్పటి వరకు. కాకపోతే ఇప్పటి నుంచి కూడా కొన్ని సమస్యలు పూర్తిగా తగ్గుతాయి అని చెప్పడం కానీ కొంతవరకు అయితే బెటర్ అవుతాయని చెప్పగలను. అంతేకాకుండా కొంచెం మీరు డైట్ పట్ల ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించడం, ఆరోగ్యకరమైన పదార్థాలు తినడం, టైంకి తినడం, టైంకి పడుకోవడం, కొంచెం సరదాగా గడపడం, పెద్దలతో కానీ పిల్లలతో కానీ కొంచెం నవ్వుతూ మాట్లాడడం, ఇలా చేయడం వల్ల మానసిక ఆరోగ్యం అనేది బాగా పెరుగుతుంది. ఎప్పుడైతే మనిషికి స్ట్రెస్ అనేది తగ్గుతుందో మానసిక ఆరోగ్యం అనేది రెట్టింపు అవుతుంది. ఒక మానసిక ఆరోగ్యం మీదనే మన యొక్క శరీర అవయవాలన్నీ కూడా పనిచేస్తాయి. కాబట్టి అంటే మనసు ఎప్పుడైతే సంతోషంగా ఉంటుందో వారికి ఆయుష్ పెరుగుతుందన్నమాట.
ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి ఆ ఒక్క మాటను గుర్తుపెట్టుకొని టైంకి తినండి, టైంకి పడుకోండి, అందరితో సంతోషంగా ఉండండి. మేషరాశి వారు రియల్గా చెప్పుకోవాలనుకుంటే చాలా మంచి వాళ్ళండి. అందరూ బాగుండాలి అనుకుంటారు, అందులో మేము కూడా ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కాబట్టి అందరితో ఏంటంటే మీరు మనసు విప్పి మాట్లాడేస్తుంటారు. మన అని అనుకుంటారు. కొంచెం చనువుగా మాట్లాడగానే ఇంకా వీరితో చనువుగా మాట్లాడేస్తున్నారు కదా, ఇంట్లో అన్నీ కూడా చెప్పేస్తూ ఉంటారు. దీనివల్ల ఏంటంటే మీకు పలచనయ్యే అవకాశం ఉంది మీ నలుగురిలో. వీళ్ళు ఏంటంటే మీరు చెప్పిన వాళ్ళు మీరు పూర్తిగా నమ్మి చెప్తే మీ గురించి పక్కకు వెళ్ళి మనుషుల ముందు ఒక మాట, మనుషుల వెనకాల ఒక మాట మాట్లాడుతూ ఉన్నారనమాట. ముందు మాట్లాడుతూ వెనకాల గోతులు తవ్వే రకాల మధ్యలో మనం బ్రతుకుతున్నాము. కాబట్టి కాస్తంత జాగ్రత్తగా ఉండండి. పెట్టుబడులు పెట్టే దగ్గర కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. కొంచెం ఖర్చులు ఎక్కువ పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఖర్చులు తగ్గించుకోండి. ఏదైనా కూడా గ్రహాలు అనేటివి మనకు అనుకూలంగా ఉన్నప్పటికీ లేనప్పటికీ మనం మన మనస్థితిని బట్టి మన యొక్క అనుకూలతను అనేటివి మార్చుకోవచ్చండి. కాబట్టి ఖర్చులు పెట్టేటప్పుడు ఆ ఖర్చు ఎందుకు పెట్టాలి, ఇది అవసరమా కాదా, దీనివల్ల ఉపయోగమా, ఇది 100% మనకు అవసరం అనుకుంటేనే కొని తెచ్చుకోండి దాన్ని. దానివల్ల ఏమవుతుందంటే ఒకటి నాలుగు సార్లు ఆలోచించేటప్పుడు రూపాయి పెట్టే దగ్గర మనం పావులా పెడతాం లేదా 10 రూపాయలు పెడతాం. ఇంకా శనివారం శనివారం మా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, తులసి మాల సమర్పించటం, రావి చెట్టు కింద ఆవు నెత్తితో దీపారాధన చేసుకుంటూ ఉండడం, పిండి దీపారాధన పిండి ప్రమిదలు చేసుకొని అందులో దీపారాధన చేసుకుంటూ ఉండడం, అంతేకాకుండా ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల వేయడం, ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండడం. దీపారాధన చేసుకుంటప్పుడల్లా కూడా ఒక యాలక్కాయ కానీ ఒక లవంగాన్ని దీపారాధన నూనెలో వేయడం, ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే మీకున్న జాతక దోషాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఆ నెగిటివ్ ఎనర్జీ కూడా పూర్తిగా తొలగిపోతుంది అనమాట. పాజిటివ్ వైబ్స్ అనేటివి వస్తాయన్నమాట. ఇంకా అంతేకాకుండా మీ సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు వచ్చే అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా లవర్స్ విషయానికి వస్తే లవర్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ 3 రోజులు కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు కూడా మీకు చక్కగా అనుకూలంగా జరుగుతాయన్నమాట. స్త్రీల కంటే గృహిణీలకి ఇంట్లో ఎవరైతే ఉంటారో వీళ్ళకు కూడా ఈ 3 రోజులు ఆరోగ్యంగా అనుకూలిస్తుంది. చక్కగా మనశ్శాంతిగా ఉంటారు. ఎటువంటి టెన్షన్స్ అనేటివి వీళ్ళకు ఉండవు. కొన్ని టెన్షన్స్ ఏమైనా ఉన్నా కానీ ప్రతిరోజు కూడా ఒక అర్ధ గంట మెడిటేషన్ చేసుకోవడం వల్ల మీరు దాని నుంచి బయటపడే అవకాశం అయితే ఉంది. గతకు మించి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. చాలా హ్యాపీగా ఈరోజు అయితే గడిచిపోతుందన్నమాట. ఎటువంటి సమస్యలు అనేటివి ఉండవు. ధ్యానం చేసుకుంటే మీ కుల దైవాన్ని మర్చిపోకుండా పూజించండి. దీనివల్ల మీకు మంచి జరుగుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి చూసారు కదా మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుందనేది. ఎవరు లేనప్పుడు ఒంటరిగా చూడండి అని అన్న మాటకు అర్థం ఇదేనండి. ఎందుకంటే నలుగురి ఏడుపులు మన మీద పడకుండా ఉండాలి. మీకు మంచి జరుగుతుందంటే విని ఈర్ష్య అసూయ పడే వాళ్ళ మధ్యలో కూడా ఉన్నారు మీరు, కాబట్టి జాగ్రత్త.
ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారిగా మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మేషరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది.